హలో అందరికీ, Nenu mee Chandusrinivas. ఉదయం లేవగానే సూర్యుడి కన్నా ముందు నా కోసం వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాయి. నేను వాకిలి కడిగి ముగ్గేసేసి వాటికి ఫుడ్ ఇంకా వాటర్ పెట్టిన తర్వాత తినేసి వాటర్ తాగేసి వెళ్ళిపోయి మళ్ళీ రేపు వస్తాయి. ఇంకా టిఫిన్ రెడీ చేసేసి ప్రిక్కిని స్కూల్కి పంపించేసి నా పనులు కూడా స్టార్ట్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇల్లు అవి క్లీన్ చేసేసుకొని గిన్నెలు కడిగేసి ఇలా స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. నాకు నైట్ చేసుకోవడం కుదరదు, ఎందుకంటే చిన్న పాప ఉంది కాబట్టి దాన్ని పడుకోబెట్టడానికి చాలా టైం పడుతుంది. అందువల్ల నాకు నైట్ కుదరదు అనమాట. అందుకే ప్రిక్కి వెళ్ళాక క్లీన్ చేసుకుంటాను. ఇంతకుముందు గిన్నెలు కూడా కడిగించేదాన్ని అనమాట, కానీ ఇప్పుడు నేనే కడిగేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ మనీని కూడా సేవ్ చేసి ఏదైనా చేద్దామని ఒక థాట్ వచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి నా కోసం నేను ఇలాగా టీ రెడీ చేసుకొని ఒక 10 to 15 minutes నా కోసం నేను టైం కేటాయిస్తానన్నమాట. అది కూడా ఈ మధ్యనే గ్రీన్ టీ అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే కాఫీ, టీ ఇంకా బాగా ఎక్కువగా తీసుకుంటాను, అవి అవాయిడ్ చేయడం కోసం నేను ఇలాగా కొత్తగా గ్రీన్ టీని అలవాటు చేసుకున్నాను. కానీ హెడేక్ ఉంటే మాత్రం అసలు నన్ను ఎవ్వరు ఆపలేరనమాట. ఖచ్చితంగా టీయో కాఫీయో తాగాల్సిందే. టీ తీసుకొని నేనైతే నా ఫేవరెట్ ప్లేస్లో కూర్చొని డైలీ టీ తాగుతాను. ఒక 10 to 15 minutes ఇది నా పర్సనల్ టైం అనమాట. ఎవ్వరూ నన్ను డిస్టర్బ్ చేయరు ఈ టైంలో. ఇలా మొక్కల మధ్యలో కూర్చొని ఇలా గ్రీనరీ ఆస్వాదిస్తూ టీ తాగుతుంటే నాకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. టీ తాగేసిన తర్వాత బట్టలు అవి ఆరేసి ఫ్రెష్ అయ్యి ఇంకా ప్రిక్కీకి క్యారేజ్ కోసం మధ్యాహ్నం లంచ్కి రెడీ చేయడానికి నాకు కావాల్సిన కూరగాయలు తీసుకొచ్చుకొని ఇలాగా లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇవాళ అయితే వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను బాస్మతి రైస్ తోటి. ఇంట్లో అందరికీ బిర్యానీ అంటే ఇష్టమని చాలాసార్లు చెప్పాను కదా, దీనికోసం ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసి బాస్మతి రైస్ కూడా ఒక గంట పాటు నానబెట్టేసుకున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాను. నేను బిర్యానీలో వాడే స్పైసెస్ గురించి ఇన్స్టాగ్రామ్లో నెల్లూరు అమ్మాయి అనే పేజ్లో చాలా డీటెయిల్డ్గా పెట్టాను, ఒకసారి తప్పకుండా చూడండి. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్, టమాటో వేసుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు, ఇంకా కొద్దిగా కారం, అలాగే సాల్ట్ కూడా వేసుకొని, ఇంకా కూరగాయలు, పచ్చిమిర్చి అన్ని ముక్కలు వేసేసుకొని ఈ వెజ్జెస్ అన్నిటినీ ఒక 40% వరకు ముందుగానే మగ్గించేసుకుంటాను. ఆ తర్వాత నేను రైస్ పోసుకుంటాను, ఎందుకంటే ముక్కలు సరిగా ఉడకవు కాబట్టి బాస్మతి రైస్లో. ఇందులోనే కాస్త ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని కొత్తిమీర ఇంకా పుదీనా ఇలా చాలా ఎక్కువగా వేసుకుంటాను. ఎందుకంటే నాకు మింట్ ఫ్లేవర్ అంటే చాలా చాలా ఇష్టం. అలాగే పుదీనా ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మసాలాల్లో ఈ ముక్కలన్నీ బాగా 40% మగ్గిన తర్వాత గంట పాటు నానబెట్టిన బాస్మతి రైస్ కూడా ఇందులో వేసేసుకొని ఒక్క గ్లాస్ రైస్కి 1.25 గ్లాస్ వాటర్ పోసుకొని ఇట్లా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో వదిలేసామంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ రెడీ అయ్యేలోపు నేను ఇలాగా రైతా కూడా రెడీ చేసేస్తున్నాను.
మా ఇంట్లో రైతా చాలా చిక్కగా ఉండాలి. కాస్త వాటర్ ఎక్కువ కలిసినా కూడా అస్సలు తినరు, అస్సలు ఇష్టపడరు. ఇంక ఇలా బిర్యానీ ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఒకసారి కార్నర్స్ నుంచి రైస్ తీసి పైన వేసుకోవాలి, లేదంటే కార్నర్స్లో ఉన్న రైస్ అంతా బియ్యం బియ్యంగానే ఉండిపోతాయి. వాటర్ పోసిన తర్వాత నేను జస్ట్ ఒక 2 సార్లు మాత్రమే ఇలా కార్నర్స్లో తీసుకుంటాను, ఎందుకంటే ఎక్కువసార్లు కలిపితే మనకి రైస్ విరిగిపోతాయి, బాస్మతి రైస్. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో వేసి చల్లార్చి ప్రిక్కీకి బాక్స్లో పెట్టేశాను. అలాగే వాడికి స్నాక్స్ ఇంకా రైతా కూడా వేసేసి క్యారేజ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇలా బిర్యానీ ఆకులు అలాంటివన్నీ ఉంటే వాడు ఏం మమ్మీ ఎక్కడ చెత్త అంతా నాకే వేసి పంపించావంటాడు. అందుకే నేను అక్కడక్కడ అవన్నీ తీసి పెట్టేస్తాను. మా ఇంట్లో బిర్యానీకి రైతా చాలా ఇంపార్టెంట్, అది లేకపోతే అస్సలు తినరు. కానీ నేను మాత్రం ఉట్టి బిర్యానీని మాత్రమే ఆస్వాదిస్తాను, ఎందుకంటే ఫ్లేవర్ మారిపోతుంది అనేసి రైతా కలుపుకుంటే. ఇంక ఇలా ప్రికీకి క్యారేజ్ రెడీ చేసేసి ఇంకా బుజ్జిదానికి కూడా ఇలాగా రైస్ ఇచ్చేస్తాను. అది కూడా ఇష్టంగా తినేసింది, దానికి కూడా చాలా ఇష్టం బిర్యానీస్ అంటే. ఇంకా మా వారు కూడా లంచ్కి వచ్చేసారు, ఆయనకు కూడా వేడివేడిగా సర్వ్ చేశాను. రైస్ కాస్త ఆరిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుంది. తను కూడా ఇష్టంగా తినేశారు, చాలా బాగుందనేసి. ఇంకా లంచ్ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని నేను ఇలాగ మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కోసం రెడీ చేశాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్కి ఇలాగ చెనక్కాయలు ఉడకపెట్టేసి దీంతోపాటు బనానా స్మూతీ కూడా రెడీ చేశాను అనమాట. బనానా స్మూతీ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ప్రిక్కి ఏమో బాదం పప్పు తింటాడు, జీడిపప్పులు తినడు. జితి ఏమో జీడిపప్పులు తింటుంది, బాదం పప్పు అస్సలు తినదు. అందుకే వీళ్ళకి ఇలా కాదని చెప్పేసి రెండు కలిపి వేసేసి అలాగే బనానా కూడా వేసేసి స్మూతీ అయితే రెడీ చేసేస్తాను. పాలు కూడా ఇందులోనే వేసేసి అసలు ఒక చుక్క కూడా వాటర్ అలాంటివి ఏమీ యాడ్ చేయకుండా పాలు ఇంకా బనానా ఇలా బాదం పప్పులు జీడిపప్పులతోటే చేస్తాను. ఇలా చేయడం వల్ల మనకి మంచి పోషకాలు అయితే అందుతాయి. ఇంకా ప్రికీ స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది, అందుకే నేను స్నాక్స్ కూడా రెడీ చేసేసాను. ఇలా స్మూతీస్ లేకపోతే జ్యూస్లు అలాంటివి ఇచ్చినప్పుడు పాలు స్కిప్ చేసేస్తారనమాట. ఫైనల్గా నా డే అయితే ఇలా పూర్తయింది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని కూడా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.